మల్లెపూల హారమేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే. మల్లెపూల హారమేసిదా గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా. కుచు కుచుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుచు కుచుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. వాయువేగ రథములీయవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. వాయువేగ రథములెచ్చెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వరములిచ్చి దీవించేదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడానవే. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహావతారుడానెదా. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురాముడవతారమానవే. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామావతారమానెదా. ఆ పూల బాలుడానవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడనవే. ఆ పూల బాలుడానెదా గోపాలకృష్ణ అయోధ్య రాముడనెదా. కొండ వేసి పూలు జుట్టవే ఓయమ్మ నన్ను కృష్ణావతారుడానవే. కొండ వేసి పూలు జుట్టెదా గోపాలకృష్ణ కృష్ణావతారుడానెదా. బొజ్జ నిండ బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడానవే. బొజ్జ నిండ బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడానెదా. కలికి కుచుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కలికావతారుడానవే. కలికి కుచుల జడలు వేసెదా గోపాలకృష్ణ కలికావతారుడానెదా.
బొజ్జ నిండ బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడానవే. బొజ్జ నిండ బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడానెదా. కలికి కుతుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కలికావతారుడానవే. కలికి కుతుల జడలు వేసెదా గోపాలకృష్ణ కలికావతారుడానెదా. మల్లెపూల హారమేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే. మల్లెపూల హారమేసిదా గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా.